నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు నేస్తమని ఒక మీటింగ్లో మాట్లాడారు. అది వింటే నాకు ఒక పాత సినిమా గుర్తొచ్చింది. ఇంద్రుడు చంద్రుడు అని కమల్ హాసన్ సినిమా ఉంటుంది. అందులో కమల్ హాసన్ మేయర్ పాత్ర అన్నమాట. సందర్భంకు అసలు సంబంధం లేకుండా దేశం అంటే మట్టి కాదు, మనుషులు, మనం ప్రాణత్యాగం చేయాలి, అది ఇదనో పిచ్చి పిచ్చిగా 5 నిమిషాలు మాట్లాడతారు, అందరూ చప్పట్లు కొడతారు. సో అప్పుడంటే జనం అమాయకులు ఉన్నారు కాబట్టి చప్పట్లు కొట్టారు. ఇప్పుడు కూడా జనాలు అమాయకులు అనుకుంటున్నారు మన రేవంత్ రెడ్డి గారు. నిన్న మాట్లాడిన దాంట్లో కొన్ని హైలైట్ చెప్తాను నేను. ఒకటి, రైతు పెట్టుబడి అంటే డబుల్ రావాలంట. అంటే రూపాయి పెట్టుబడి పెడితే రూపాయి లాభం వస్తుందంట. యూజువల్గా 4 నుంచి 6 నెలలు పంట కాలం అనుకున్నా, సంవత్సరానికి 2 పంటలు అనుకున్నా, అంటే 200% ప్రాఫిట్ వస్తుందా? అంత లాభం ఉందా వ్యవసాయంలో? అట్లా ఉంటే మరి ఊళ్ళో కొన్ని భూములు కౌలుకు తీసుకోవడానికి జనాలు ఎందుకు వస్తలేరు? ఇప్పుడు స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్, పెద్ద పెద్ద వ్యాపారాలు 15% లాభం సంపాదించడానికి నానా తటలు పడుతుంటే ఇక్కడ సంవత్సరానికి 200% రాబట్టే ఇదే చేసేవాళ్ళం కదా. ఇది ఒకటి. రెండు, ఇది ఇంకోటి ఉంది. ఇది రైతు ఇంట్లో కూర్చున్నా కూడా రావాలంట. రైతు పొలంకి వెళ్ళాల్సిన పనిలే, ఇంట్లో కూర్చున్నా ఈ లాభం రావాలి. ఇంకోటి ఏమంటాడంటే రైతు కట ఏఐ నేర్పియాలంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎందుకు ఆర్టిఫిషియల్? రైతు ఏం చేస్తాడు? సరే, వ్యవసాయంలో ఉన్న కొత్త పద్ధతులు, కొత్త పనిముట్లు, ఏదైనా కొత్త పరికరాలు ఉంటే అవి నేర్పించడంలో తప్పు లేదు. ఏఐ నేర్చుకొని రైతు ఏం చేస్తాడు? సో ఇది రైతుని గోలుగుమాయించి ఇంకో పని, ఇంకో హైలైట్ ఉంది. కొడంగల్లోనంట దోసకాయలు పండుతాయంట, మన తాండూరులో కందిపప్పు పండుతాయంట. కందిపప్పు దోసకాయ చాలా బాగుంటుంది, దాన్ని జొన్న రొట్టెలతో తింటే జిమ్కి వెళ్ళే పని లేదంట, 6 ప్యాక్ వస్తుందంట. అందుకని హెల్త్ ఎక్స్పర్ట్, జొన్న రొట్టెల ఆరోగ్యానికి మంచిదే, ఇది నువ్వు చెప్పే పని ఏముంది, అందరికీ తెలిసిందే విషయం అది. అది వెళ్తే జిమ్కి వెళ్ళకపోయినా 6 ప్యాక్ వస్తుందంట. సో ఇలాంటి పిచ్చి పిచ్చి స్పీచ్లు, పిచ్చి పిచ్చి అసందర్భ డైలాగులు కొట్టి జనాల్ని బురడి కొట్టేయడమే ఈయన లక్ష్యం అన్నమాట.